అస్సలు బాలేదండి. నేను టూ, త్రీ, ఫోర్ టైమ్స్ విన్నాను. అస్సలు నచ్చట్లేదు. ఎందుకో అర్థం కావట్లేదు. I like and Bheems ఫాల్టా? నా ఫాల్టా అర్థం కావట్లేదు. పోనీ నాకేమన్నా మైండ్ సెట్ బాగాలేక నేను ఎప్పుడైనా వింటున్నానన్న ఫీలింగ్‌తో కూడా మళ్ళీ కూడా ట్రై చేశానండి. లేదు, నచ్చట్లేదు.
అంటే మీకు ఎక్కడ నచ్చలేదు? ఏం నచ్చలేదు అసలకి?
మ్యూజిక్ నచ్చలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
ఏందది? ఏందది? ఆ సాంగ్ అది సాంగ్ ఏదో మాట్లాడుకున్నట్టుంది ఇద్దరు కూర్చొని.
హ్మ్.
ఓకేనా? దీంట్లో హైలైట్ ఏందిరా ఎలిమెంట్ అంటే మాత్రం మెగాస్టార్ గారి లుక్స్.
హ్మ్.
ఆయన లుక్స్, ఆయన ఎఫర్ట్స్ మాత్రం చంపేశాడు. సాంగ్ మాత్రం బాలేదు.
హ్మ్.
ఆ లుక్స్‌కి, ఆ ఎఫర్ట్స్‌కి సాంగ్ సరైన సాంగ్ అని ఇచ్చుంటే భీమ్స్ వేరే లెవెల్ వెళ్ళిపోతది సినిమా.
ఆ! అంటే లాస్ట్ టైమ్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయిందని. అదే ప్యాటర్న్‌లో తీసుకెళ్ళాలని అనుకుంటున్నారా? అనిల్ రావిపూడి?
నాకు ప్యాటర్న్ అది అని అనిపించట్లేదు. సినిమా స్టోరీ అయితే వేరే అనిపిస్తుంది. లైక్ chiranjeevi గారు, నయనతార గారు ఇద్దరు ఒక మంచి ఆహ్, జాబ్ పర్సన్స్, వీళ్ళిద్దరి మధ్య ఒకటి జరుగుతుంది.
హ్మ్.
కలెక్టర్ సమ్ ఆ టైప్ ఆఫ్ ఉంటదేమో నా ఫీలింగ్ అండి.
హ్మ్.
ఇన్‌కమ్ టాక్స్ కలెక్టర్ ఈ టైప్ ఉంటదని నా ఫీలింగు.
ఓకే.
అలా కనిపిస్తుంది నాకైతే. వైఫ్ అండ్ హస్బెండ్ మీదే రెండు పార్ట్‌లు వచ్చినాయి. రెండు సాంగ్స్ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మీదే ఉన్నాయి. అలగడాలు, కొట్టుకోవడాలు ఈ టైపే ఉన్నాయి. కానీ ఫస్ట్ సాంగ్ అని కొంచెం వినసొంపుగా ఉండింది మీసాల పిల్ల. బట్ ఇదైతే అది కూడా లేదండి. సో, అది నాకు నచ్చట్లేదు.
హ్మ్. అంటే రేపు సంక్రాంతికొస్తుంది గదా! మూవీ ఎలా ఉండబోతుంది అసలకి?
హిట్ అయితదని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఆహ్, అనిల్ రావిపూడి గారు ఖచ్చితంగా హిట్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి భయంగానే ఉంది. మెగాస్టార్ రా బాబు, ఆహ్, ఆషామాషిగా తీయకూడదని. కానీ నేనేమంటానంటే ఎంత ఆషామాషి అయినా ఏదైనా సాంగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సినిమా అయితే దాంట్లో సిక్స్టీ పర్సెంట్ నా పరంగా సాంగ్స్ అండి.
ఆ!
ఫార్టీ పర్సెంట్ నేను స్టోరీ తీసుకుంటున్నా ఈ మధ్య కాలంలో. సిక్స్టీ పర్సెంట్ సాంగే బ్యాక్ డ్రాప్ అయితే ఇంకా సినిమా ఏముంటది?
హ్మ్.
ఆ! వచ్చే ఐదు నిమిషాల సాంగ్ బయటికెళ్ళిపోయాం ఇంకేముంటది? సో, అది నాకు కరెక్ట్ అనిపించట్లేదు. ప్లీజ్ కొంచెం భీమ్స్ గారు మీరు మైండ్ అన్ని జాగ్రత్తగా పెట్టి, అక్కడ ఉన్నది మెగాస్టార్ గారు ఏ మాత్రం సాంగ్స్ ఒకసారి మీకు ఒకవేళ మోటివేషన్ కావాలంటే బ్యాక్ వెళ్ళండి, మెగాస్టార్ సాంగ్స్ వినండి. అప్పుడే మీకు మోటివేషన్ వస్తదేమో. ఎలా కొట్టాలా బాబు, మనది ఈ స్థాయి కాదు, ఆయన స్థాయి వేరు, ఆయన కొట్టాల్సిన మ్యూజిక్ వేరు అని అప్పుడే మీరు తెలుసుకుంటారని నేను భావిస్తున్నాను.
అంటే స్టోరీ పరంగా ఎలా ఉండబోతుందని అనుకుంటారు మీ ఉద్దేశంలో?
స్టోరీ పరంగా కొత్తగానే ఉంటదని నా ఫీలింగ్ అండి. ఆహ్, కొత్తగా ఉంటే చాలా ఫన్నీగా ఉంటది.
ఆ!
కొట్టుకుంటే మంచిగా ఒక మంచి చేయాలని కోరుకుంటారని నా ఫీలింగ్ అండి.
హ్మ్.
స్టోరీ పరంగా అయితే మాత్రం అనిల్ రావిపూడి గారు మంచిగానే ఇస్తారు మనకు తెలుసు. ఆహ్, రీసెంట్ ఆహ్, సంక్రాంతికి వస్తున్నాం కూడా మొత్తం హోల్ ఫ్యామిలీని అందరిని కూడా థియేటర్‌కి తీసుకొచ్చేసారు అనిల్ రావిపూడి గారు.
అవును.
సో, అలానే ఇప్పుడు మళ్ళీ తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలానే మంచి సినిమా ఇవ్వాలి మన మెగాస్టార్ గారికి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ మ్యూజిక్ పరంగా మాత్రం ఇంకొంచెం మంచిగా ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
కలెక్షన్స్ ఎలా రావచ్చంటారు మీరు? మీ ఉద్దేశంలో?
ఆ! అంటే సినిమా ఇంకా ట్రైలర్ రాలేదు, ఏం రాలేదని కలెక్షన్ దాకా వెళ్ళిపోతున్నారు.
ఆ!
ఎలా అండి ఎలా?
ఆ!
సో, అంటే ఇప్పటి వరకు ఉన్న దాంట్లో అయితే మాత్రం గట్టిగా కొడతారని నా ఫీలింగ్ అండి నిజంగా.
హ్మ్.
యెస్.
ఓకే. ఓకే అండి. Thank you.